మార్కెట్లో దొరికే షాంపూలన్నింటిలో కెమికల్స్ ఉంటాయని అందరికీ తెలిసినా కానీ న్యాచురల్గా దొరికే కుంకుడుగాయలు లాంటి వాటిని వాడడానికి కష్టంగా అనిపించి ఈజీగా ఉండడం కోసం ఆ షాంపూలనే వాడుతూ ఉంటారు. అయితే కొందరేంటంటే కుంకుడుగాయలతో తలస్నానం చేస్తే జుట్టు గడ్డిలాగా డ్రై అయిపోతుందని కొందరు షాంపూలే వాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక షాంపూ చేసుకున్నట్లయితే తల రుద్దుకునేటప్పుడు నురగెక్కువ వచ్చి జుట్టు చక్కగా క్లీన్ అవడంతో పాటు చాలా సాఫ్ట్గా ఉండి హెల్దీగా ఎదగడానికి యూజ్ అవుతుంది. అయితే నా చిన్నప్పటి నుంచి అమ్మ నేర్పించిన పద్ధతిలోనే దీన్ని చేస్తున్నాను, కానీ జుట్టు సాఫ్ట్గా అవడం కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ట్రై చేశాను. ఇదైతే పర్ఫెక్ట్ షాంపూ అనమాట. దీనికోసం మంచి క్వాలిటీ ఉండే కుంకుడుగాయలని తీసుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ తీసుకుంటున్నాను. అలాగే సేకాయలు కూడా 200 గ్రామ్స్ తీసుకోవాలి. ఇవి రెండూ కూడా జుట్టు రుద్దుకునేటప్పుడు నురగ బాగా వచ్చి జుట్టును బాగా క్లీన్ చేయడానికి యూజ్ అవుతాయి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఫ్లాక్స్ సీడ్స్ని, 3 టేబుల్ స్పూన్ల మెంతి గింజల్ని కూడా తీసుకోవాలి. ఇవి జుట్టు సాఫ్ట్గా సిల్కీగా ఉండడానికి యూజ్ అవుతాయి. తర్వాత బాగా ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కల్ని 150 గ్రాముల వరకు తీసుకోవాలి. కుంకుడుగాయలతో తలస్నానం చేయడం వల్ల బుర్ర హీట్ ఎక్కిపోకుండా ఉండడం కోసం ఇలా ఉసిరికాయల్ని వేసుకోవాలి. తర్వాత జుట్టు ఊడిపోకుండా హెల్దీగా పెరగడానికి, ఇంకా ఊడిన వెంట్రుకలు మళ్ళీ కొత్తగా పెరగడానికి ఎంతో బాగా ఉపయోగపడే మందార పువ్వుల్ని కూడా దాదాపు 2 గుప్పిళ్ళ వరకు తీసుకోవాలి. అలాగే మెంతులు, ఫ్లాక్సీడ్స్ లాగానే మందారాకులను కూడా వేసుకున్నట్లయితే జుట్టు సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత తల్లో ఉండే చుండ్రు లాంటివి పోవడం కోసం కొన్ని వేపాకుల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కుంకుడుగాయల్ని పగలగొట్టి లోపల ఉండే విత్తనాలన్నింటినీ తీసేసి పైన ఉండే తొక్కలన్నింటినీ వలిచి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా కుంకుడుగాయలు కొట్టేటప్పుడు సన్నగా ఉండే పౌడర్ లాంటిది పైకి లేచి ముక్కులోకి వెళ్ళి తుమ్ములొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత ఈ షాంపూ చేయడానికి అనుకూలంగా ఉండేలా కొంచెం పెద్ద సైజులో ఉండే స్టీల్ గిన్నె తీసుకొని గింజలు తీసేసిన కుంకుడుగాయల్ని, షీకాకాయల్ని, అలాగే ఉసిరికాయ ముక్కల్ని, ఇంకా వేపాకుని, ఆరబెట్టిన మందార పూల్ని, అలాగే మందారాకుల్ని ఇలా తుంచి వేసుకోవాలి. ఇక్కడ నాకు పచ్చి మందార పువ్వులు దొరకపోవడం వల్ల ఎండువి వాడుతున్నాను, కానీ పచ్చివి దొరికినట్లయితే పచ్చివైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మునిగే వరకు నీళ్లు పోసి మూత పెట్టి ఇవి బాగా నానేలా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో ఫ్లాక్స్ సీడ్స్ని, మెంతి గింజల్ని కూడా వేసి ఇవి మునిగే వరకు నీళ్లు పోసి వీటిని కూడా రాత్రంతా నానబెట్టుకోవాలి. అయితే నీళ్లు మరీ తక్కువ కాకుండా ఇవి సరిగ్గా నానడం కోసం సరిపడినన్ని వేసుకోవాలి. మరుసటి రోజుకి ఇవి చక్కగా నానిపోయి నీళ్లన్నీ పీల్చేసుకుంటాయి. అడుగున కొంచెం షాంపూలాగా ఉంటుంది, కానీ ఇందులో ఉండే సారమంతా పూర్తిగా బయటికి రావడం కోసం, అలాగే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం దీన్ని స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి.
అయితే ఇది సరిగ్గా ఉడకడం కోసం సరిపడినన్ని నీళ్లు వేసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ పల్చగా అయిపోయేలా కాకుండా ఇలా ఇవి మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. దాదాపు పావుగంట సేపు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించిన తర్వాత ఇవి ఇలా కొంచెం మెత్తగా అవుతూ ఉంటాయి. ఇవి ఉడికించేటప్పుడు మూత పెట్టినట్లయితే ఇదంతా పొంగి స్టవ్ అంతా ఖరాబ్ అయ్యి ఇది వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఓపెన్గానే ఉడికించుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఉడికిపోయాయి అనుకున్నప్పుడు స్టవ్ మీద నుంచి దించి కింద పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు రాత్రంతా చక్కగా నానిన మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్ని కూడా స్టవ్ మీద పెట్టుకుని ఇది సరిగ్గా ఉడకడం కోసం కొద్దిగా నీళ్లు కూడా పోసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇది చక్కగా ఉడికి ఈ నీళ్ళన్నీ ఇలా జిగురుగా జెల్లీలాగా కనిపిస్తూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే ఇది షాంపూలో సరిగ్గా కలవడం కోసం మరీ చిక్కబడే వరకు కాకుండా ఇలా పాకంలా జిడ్డు జిడ్డుగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఉడికించుకున్న కుంకుడుగాయల మిశ్రమాన్ని అంతటినీ చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు ఇందులో ఉండే సారమంతా బయటకు వచ్చేలా చేత్తో గట్టిగా పిసుకుతూ ఉండాలి. ఇలా అంతా బాగా పిసికిన తర్వాత ఒక ఖాళీ గిన్నెలో ఫిల్టర్ పెట్టుకుని ఈ నీళ్లను వడకట్టుకోవాలి. ఇలా వడకట్టడం కోసం కొంచెం పెద్ద హోల్స్ ఉండే ఫిల్టర్ని ఎంచుకోవాలి, లేదంటే రసం దిగడానికి చాలా కష్టమవుతుంది. అయితే ఇంతకుముందు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ కుంకుడుగాయల్ని కానీ మెంతుల్ని వీటినన్నింటినీ కూడా నానబెట్టడం కోసం బోరు వాటర్ కాకుండా తాగే మంచినీళ్ళు వాడుకోవాలి. ఇలా షాంపూ అంతా కిందకి దిగిపోయిన తర్వాత పైన ఉండే పిప్పిని మళ్ళీ గిన్నెలో వేసుకొని మరొకసారి దీన్ని కూడా పిసికి మళ్ళీ రసం తీసి వడకట్టుకోవాలి. ఇక్కడ మనం ఇలా రసం తీయడం కోసం నీళ్లు పోస్తున్నాం కదా, ఆ నీళ్లు కూడా తాగే నీళ్లు మాత్రమే వేసుకోవాలి. రెండుసార్లు ఈ పిప్పిని బాగా పిసికి రసం తీసి వడకట్టుకున్న తర్వాత పిప్పిలో ఇంకా సారం ఏమైనా ఉన్నట్లు అనిపిస్తే మూడోసారి కూడా పిసికి రసం తీసుకోవచ్చు. కానీ అలా మూడోసారి తీసిన రసాన్ని ఈ షాంపూలో కలపకుండా అప్పటికప్పుడు తలస్నానం చేయడానికి వాడుకోవచ్చు. ఈ రసం అంతా వడకట్టేసుకున్న తర్వాత కూడా ఈ పిప్పిలో ఇంకా సారం ఉంటుంది కాబట్టి మట్టి పాత్రలు లాంటివి కానీ లేదా అంట్లు కానీ తోముకోవడానికి వాడుకోవచ్చు. ఇక్కడ నేను వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ దాదాపు 1 లీటర్ వరకు షాంపూ వచ్చింది. అయితే ఈ షాంపూతో తలస్నానం చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ కొద్దిగా షాంపూతో జుట్టంతా శుభ్రం చేసుకుని ఒకసారి కడుక్కున్న తర్వాత జుట్టు పూర్తిగా క్లీన్ అవ్వడం కోసం రెండోసారి మరికొంచెం షాంపూ వేసుకొని బాగా రుద్ది కడుక్కోవాలి. ఇలా రెండుసార్లు క్లీన్ చేయడం వల్ల జుట్టులో ఉండే మురికంతా పోయి జుట్టు చాలా క్లీన్గా ఉంటుంది. ఇలా షాంపూ అంతా వడకట్టి తీసేసుకున్న తర్వాత మనం ముందు ఉడికించి పెట్టుకున్నాం కదా మెంతులు, అవిసె గింజలు, వీటిని కూడా వడకట్టి ఇలా జెల్లీలా ఉన్న దీన్ని ఇందులో వేసుకోవాలి. వడకట్టిన తర్వాత వచ్చిన ఈ పిప్పి ఎందుకు పనిచేయదు కాబట్టి పారేయడమే.
ఈ షాంపూ పైన ఇలా నురగలాగా ఫామ్ అయింది కదా, దీన్ని మనం ఎంత మిక్స్ చేసినా కానీ మిక్స్ అవ్వకుండా ఇంకా ఎక్కువ నురగ ఫామ్ అవుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఇలాగే కొద్దిసేపు వదిలేసామంటే ఈ నురగంతా ఈ షాంపూలో కరిగిపోతుంది. ఈ నురగంతా షాంపూలో కరగడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక పూటంతా ఈ గిన్నెని ఇలాగే పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఇలా ఒక పూట తర్వాత నురగంతా పోయి ఇలా చక్కటి షాంపూ కనిపిస్తూ ఉన్నప్పుడు దీన్ని ఏదైనా గ్లాస్ జార్లో కానీ ఏదో ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అయితే ఇందులో మనం ప్రిజర్వేటివ్స్ ఏమీ వేయలేదు కాబట్టి పాడైపోకుండా బూజు రాకుండా ఉండడం కోసం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మంచిది. అయితే తలస్నానం చేయాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే ఆ చల్లటి షాంపూతో తల రుద్దుకోకుండా కొంచెం నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత రుద్దుకుంటే జలుబు లాంటివి రాకుండా ఉంటాయి. కుంకుడుకాయల వల్ల కళ్ళు మండే అవకాశం ఉంటుంది కాబట్టి తల రుద్దుకునేటప్పుడు ఈ రసం కళ్ళల్లోకి వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే, మనం రెగ్యులర్గా వాడే కెమికల్ షాంపూస్ లాగా తల మీద పోసి రుద్దేయగానే నురగైతే రాదు. ఒకసారి బాగా రుద్ది కడిగి రెండోసారి షాంపూ పెట్టినప్పుడు అప్పుడు బాగా నురగొచ్చి చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ మనం వాడిన కుంకుడుకాయలు, షీకాకాయలు, ఉసిరికాయలు, మందార పువ్వులు ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ లేదా ఏదైనా కిరాణా షాపుల్లో కూడా దొరుకుతాయి. ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తో అయితే చూపించాను, కానీ కావాలంటే వట్టి వైర్లు లాంటివి కూడా వేసుకున్నట్లయితే షాంపూకి మంచి వాసన కూడా వస్తుంది. నేను చెప్పినట్టు ఈ షాంపూ చేస్తే కనుక తప్పకుండా మీకు నచ్చి తీరుతుంది. ఎవరైనా ట్రై చేసి యూజ్ చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఎలాంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ లేకుండా న్యాచురల్గా చేసుకోగలిగే ఈ షాంపూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.